మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. HYDRAకి రోజుకొక కొత్త అధికారం చేతికి అందుతోంది. HYDRA కమిషనర్ రంగనాథ్ ఇప్పటికే సంచలనాత్మకంగా మారారు. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో చెరువులు, కుంటలు, నాలాలు, కాల్వల కబ్జాల్ని క్షమించేది లేదని చెప్పారు. అంతేకాదు, ఎవరైతే ఈ నాలాలు ప్రాజెక్టుల కింద ఫామ్ హౌజులు కట్టుకొని ఉంటున్నారో వాళ్ళ వ్యర్థాలన్నీ వచ్చి హైదరాబాద్కి నీళ్లు అందించే, తాగునీటిని అందించే చెరువుల్లో పడుతుంది, వీళ్ళ పని కూడా పడతామని చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్పారు. అయితే కొత్తగా HYDRAకి ఇప్పుడు గవర్నమెంట్ ఇంటి నిర్మాణ పర్మిషన్ కూడా HYDRA చేతుల్లో పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. త్వరలోనే HYDRAకి ఎవరైనా హైదరాబాద్ కావచ్చు, లేకపోతే ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఇల్లు నిర్మించుకోవాలి అనుకుంటే వాళ్ళకి HYDRA అనుమతి కూడా, HYDRA నుంచి కూడా ఎన్ఓసి రావాల్సిన అవసరం ఉందని అర్థమవుతుంది. త్వరలోనే HYDRAకి అధికారం ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే HYDRA చాలా పవర్ఫుల్గా మారింది. అన్ని జోన్లలో, హైదరాబాద్లో ఉన్న అన్ని జోన్లలో ప్రత్యేక HYDRA పోలీస్ స్టేషన్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే విధి విధానాలు ఖరారైపోయాయి. త్వరలోనే HYDRA పోలీసులు కూడా రాబోతున్నారు. అయితే ఇప్పుడు HYDRAకి ఈ అధికారం, గృహ నిర్మాణాల్లో కూడా ఇల్లు కట్టుకుంటే ఇంటికి కూడా పర్మిషన్ ఇచ్చే అధికారం కనిపించబోతోంది, ఇవ్వబోతున్నారు. HYDRA పైన ఇప్పటికే సాధారణంగా ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి అంటే, హైదరాబాద్లో ఇల్లు కట్టుకోవాలంటే మొదట మున్సిపాలిటీకి అప్లై చేసుకుంటే రెండు డిపార్ట్మెంట్లు ముఖ్యంగా మనకు క్లియరెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకటి రెవెన్యూ డిపార్ట్మెంట్. రెవెన్యూ డిపార్ట్మెంట్ మనం ఇంటి నిర్మాణం కోసం అప్లై చేసుకున్నప్పుడు ఆ భూమి ఎక్కడుంది, సాధారణంగా ఎఫ్టీఎల్ లేకపోతే బఫర్ జోన్ లేకపోతే చెరువుల్లో అన్యాక్రాంతమైన భూముల్లో, ప్రభుత్వ భూముల్లో ఇళ్ల నిర్మాణం జరిగితే దానికి ఎవరైనా ఆ ఏరియాలో లేఅవుట్లు వేసి ప్లాట్లు అమ్ముకుంటే అక్కడ ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరైనా మున్సిపాలిటీకో లేకపోతే గ్రామ పంచాయతీకో లేకపోతే అప్లై చేసుకుంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని పరిశీలిస్తారు. ఎఫ్టీఎల్లో ఉందనుకోండి పర్మిషన్ ఇయ్యరు, బఫర్ జోన్లో ఉందనుకోండి పర్మిషన్ ఇవ్వరు. కానీ మన దగ్గర ఏం జరిగింది, ఎఫ్టీఎల్లో ఉన్న పర్మిషన్ ఇచ్చారు, బఫర్ జోన్లో ఉన్న పర్మిషన్ ఇచ్చారు, ఆఖరికి చెరువుల శిఖం భూముల్లో కూడా పర్మిషన్లు ఇచ్చారు. సో ఇక్కడ నుంచి ఇందులో ఈ బాధ్యతలను చూడాల్సింది రెవెన్యూ. కానీ ఈ రెవెన్యూ అధికారులంతా ఆల్మోస్ట్ ఆల్ చెప్పాల్సిన పని లేదు, ఇప్పుడు అవినీతి అధికారులని అర్థమవుతుంది, కనిపిస్తోంది. చాలా చోట్ల ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచే అనుమతులు వచ్చాయి కాబట్టి చెరువుల్లో నిర్మాణాలు ఏర్పడ్డాయి. రెండోది వచ్చేసి సాధారణంగా టౌన్ ప్లానింగ్ వాళ్ళు చూస్తారు. రెండో పర్మిషన్ వీళ్ళిద్దరు ఇవ్వాల్సిందే ఎన్ఓసీలు.
Town planning. ఈ టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటి ఏ ఫ్లోర్ ఎన్ని ఫ్లోర్లు కడుతున్నారు, ఆ ఏరియాలో ఎన్ని ఫ్లోర్ల వరకు నిర్మాణాలకి అనుమతులు ఇవ్వాలి, ఎంత వైశాల్యంలో కడుతున్నారు, ఏ వైశాల్యం ఉన్న ఇంటికి భూమిలో ఇల్లు కడితే ఎంత వరకు కన్స్ట్రక్షన్ చేసుకునే అది ఇవ్వాలి, ఇవంతా ఈ ప్లానింగ్ అంతా టౌన్ ప్లానింగ్ వాళ్ళు చేస్తారు. భూమి లీగలా ఇల్లీగలా అనేది రెవెన్యూ వాళ్ళు చేస్తే, అక్కడ కట్టే నిర్మాణం ఎలా నిర్మించబోతున్నారు, దానికి ఎంతవరకు అనుమతులు అనేది టౌన్ ప్లానింగ్ వాళ్ళు చూస్తారు. ఇప్పుడు కొత్తగా ఇందులో మూడో పార్టీగా HYDRA యాడ్ అవ్వబోతోంది. HYDRA ఎందుకు యాడ్ అవుతుందంటే హైదరాబాదులో నిర్మాణాలు, అనేక నిర్మాణాలు ఇప్పుడు HYDRA కూల్చివేస్తూ వచ్చింది. చాలా చోట్ల బాధితులు ఎవరంటే పేదవాళ్ళు, బీద బిక్కి జనాలు. రూపాయి రూపాయి పోగేసుకొని ఒక ఇల్లు కొనుక్కొని ఓ గూడు కట్టుకొని ఎక్కువ మంది ఈ ఎఫ్టీఎల్ అని తెలియక, బఫర్ జోన్ అనేది తెలియక, ఎడ్యుకేట్ అవ్వక, వాటి గురించి తెలియక రియల్టర్లు చేసిన మోసంలో చిక్కుకొని వాళ్ళు పెట్టుబడులు పెట్టి నష్టపోతున్నారు. సో వాళ్ళందరూ ఇప్పుడు HYDRA ఇంటి పర్మిషన్లో HYDRA ఎన్ఓసి వచ్చిందంటే ఆటోమేటిక్గా వీళ్ళెవ్వరూ బాధితులుగా మిగలరు భవిష్యత్తులో అన్నది ప్రభుత్వ ఉద్దేశంగా కనిపిస్తోంది. అందుకే HYDRAకి కూడా అధికారాలు ఇవ్వాలి, గృహ నిర్మాణ అనుమతుల్లో HYDRAని కూడా భాగస్వామిగా చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే HYDRA ఎక్కడైతే ఆక్రమణలు ఉన్నాయో, ఎక్కడైతే చెరువులు, బఫర్ జోన్లు, కాల్వలు, కెనాళ్ళు అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూముల్లో నిర్మాణాలు చేపట్టారో వాళ్ళ అంతు చూస్తున్నారు. అనేక చోట్ల ఈరోజు కూడా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. HYDRA మాత్రమే కాదు, జిల్లాల్లో, అన్ని జిల్లాల్లో, తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కలెక్టర్లు కూడా, రెవెన్యూ అధికారులు కూడా ఆక్రమిత ప్రాంతాల్లో, చెరువుల్లో, లేకపోతే అనుమతులు లేని చోట్ల చేసిన నిర్మాణాల్ని కూల్చివేతూ వస్తున్నారు. ఈ వీడియోలని మీరు సుమన్ టీవీలో చూడొచ్చు. సో ఈ నేపథ్యంలో HYDRAకి గృహ నిర్మాణాల్లో కూడా భాగం చేస్తే, HYDRA నుంచి ఎన్ఓసి వచ్చాకే ఇళ్లను నిర్మించే అనుమతులు వస్తే చాలా చోట్ల ఈ బాధితులు తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది. చెరువుల్లో కావచ్చు, ఫుల్ ట్యాంక్ లెవెల్లో కావచ్చు, బఫర్ జోన్లలో కావచ్చు, చెరువు శిఖాల్లో కావచ్చు, ఎక్కడైనా కాలువల పక్కన కావచ్చు, కాలువల బఫర్ జోన్లో కావచ్చు, ఇక్కడ నుంచి నిర్మాణాలు చేపట్టే అవకాశం ఉండదు. ఎక్కడైనా ఇల్లు కట్టాలన్నప్పుడు HYDRA పర్మిషన్ వచ్చినప్పుడు HYDRA అది బఫర్ జోన్లో ఉందా, ఎఫ్టీఎల్లో ఉందా, సికం భూమిలో ఉందా, చెరువు కట్ట కానుకొని ఉందా, కాలువకి ఎంత దూరం ఉంది, ఈ లెక్కలన్నీ చూసిన తర్వాతనే ఎన్ఓసి ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి త్వరలోనే, అతి త్వరలోనే HYDRAకి కూడా గృహ నిర్మాణ అనుమతుల్లో భాగస్వామి అయ్యే అవకాశం కనిపిస్తుంది. మరి మీరేమంటారు? HYDRAని హౌస్ పర్మిషన్ ఎన్ఓసి HYDRA నుంచి కూడా అవసరమా లేదా? కామెంట్ చేయండి ఈ వీడియో కింద. చూస్తూనే ఉండండి Suman TV.